హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనకి ఈరోజు ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈ యొక్క పోలీస్ సర్వీస్ రూల్స్లో స్వల్ప మార్పులు అంటూ ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఆ యొక్క ఆర్టికల్ గురించి మనము ఏ ఏ అంశాలు ఉన్నాయనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. చూసినట్లయితే మనకి ఈ యొక్క ఆర్టికల్ వచ్చేసి మనకి ఈరోజు వచ్చిందండి, ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన. మళ్ళీ పోలీస్ సర్వీస్ రూల్స్లో స్వల్ప మార్పులు అంటూ వచ్చింది. మరి చూసినట్లయితే A P police service civil subordinate service రూల్స్లో స్వల్ప మార్పులు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వము సోమవారము నోటిఫికేషన్ జారీ చేసిందనమాట. దాని ప్రభా దాని ప్రకారము సివిల్ ఎస్ఐ నియామకాలకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో అరవై ఐదు శాతము, ఏఎస్ఐలు హెడ్ కానిస్టేబుల్కు పదోన్నతుల ద్వారా ముప్పై శాతము, ఏఆర్ ఏపీఎస్పి వంటి విభాగాల్లో రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లకు, అంటే ఏఆర్ ఏపీఎస్పి ఇవన్నీ రిజర్వ్కి సంబంధించండి, మరి బదిలీల ద్వారా ఐదు శాతం భర్తీ చేయాలని, అదేవిధంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టే నియామకాల్లో పోలీస్ ఎగ్జిక్యూటివ్ సిబ్బందికి ఐదు శాతము, మినిస్టీరియల్ సిబ్బందికి ఒక శాతము, ప్రతిభావంతులైన క్రీడాకారులకు రెండు శాతము, పోలీస్ సిబ్బంది పిల్లలకు రెండు శాతము, ఎన్సీసీ వాళ్ళకు మూడు శాతం రిజర్వ్ చేయాలని పేర్కొనడం జరిగింది. మరి ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ విశ్వజిత్ గారు సోమవారము ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అంటే మెయిన్గా పాయింట్ చూసినట్లయితే మిత్రులారా, అంటే ఈ యొక్క డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టే నియామకాల్లో అరవై ఐదు శాతము మనకు సివిల్ ఎస్ఐ నియామకాలకు సంబంధించి, అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ అయితే ముప్పై శాతం అని, అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళకైతే త్రీ త్రీ పర్సెంట్ అని, అదేవిధంగా క్రీడాకారులకు టూ పర్సెంట్ అని, అదేవిధంగా ఇక పోలీస్ సిబ్బంది పిల్లలకు టూ పర్సెంట్ అని ఇక పేర్కొనడం జరిగిందనమాట. ఈ విధంగా అయితే ఈ యొక్క ఆర్టికల్ ద్వారా వచ్చిన అంశాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి, మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది యొక్క పోలీస్ సర్వీస్ రూల్స్లో స్వల్ప మార్పులు చేసిన యొక్క ఆర్టికల్లో ఉన్న అంశాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, దీని ద్వారా మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much.